Srikakulam జిల్లా Meliyaputti మండలంలోని చాపర గ్రామం పక్కనే ఉన్న రాధాకృష్ణ ఫిల్లింగ్ స్టేషన్ వద్ద బుధవారం ఉద్రిక్తత నెలకొంది. లబ్ధిదారులు తమకు కేటాయించిన అమౌంట్కు సరిపడా ఆయిల్ అందడం లేదని, కొలతల్లో భారీ లోటు ఉందని ఆరోపించారు. గ్రాహకులు పలువురు తెలిపిన వివరాల ప్రకారం ఇచ్చిన డబ్బుకు రావాల్సిన ఆయిల్ రావడం లేదు, కొన్ని రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతోంది అని స్థానికులు మండిపడ్డారు. లోటుపాట్లపై ప్రశ్నించిన ప్రజలతో బంక్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తీవ్రరూపం దాల్చడంతో పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. ప్రజల సమక్షంలో బంక్ను పరిశీలించిన పోలీసులు తగిన పరిశీలనలు జరిపే వరకు ఫిల్లింగ్ స్టేషన్కు తాళం వేశారు.
ఇక్కడ బాగా ఫ్రాడ్ జరుగుతుంది, కానీ మా దృష్టిలో ఎప్పుడు పడలేదు. ఈరోజు ఒక క్యాన్కి ఆయిల్ పడుతుంటే మూడు వేల ఎనిమిది వందలు కొడితే క్యాన్ సంగరికి వచ్చింది. మళ్ళీ మళ్ళీ రెండు వందలు కొడితే ఒక నిండలేదు, అది నలభై లీటర్ల క్యాను. కానీ ఇంకొక ఐదు లీటర్లు పడుతుంది ఆ క్యాన్లు. ఇంకా ఇలాగ ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది, లక్షల కొలది కొడతాను. కానీ ఇది ఇక అరికట్టలేకపోతే ఇప్పుడు ఈ రోజు ఆ దొంగ బయలైంది కాబట్టి ఆయనకి మీరు అధికారులకి స్పందించాలని కోరుతున్నాను.